ఓ మహిళకు చెందిన ఎకరం భూమిలో నుండి ముప్పై ఆరు గుంటల భూమిని ఓ వ్యక్తి పేరు మీదకి అక్రమంగా పట్టా చేసిన తహసీల్దార్ను అరెస్టు చేయగా పాటు మరో ఐదుగురిపై కేసు నమోదు చేసినట్లు చందుర్తి సీఐ వెంకటేశ్వర్లు శనివారం తెలిపారు. సీఐ కథనం ప్రకారం మండలంలోని మల్యాల గ్రామానికి చెందిన సంటి లస్మవ్వకు గ్రామ శివారులో సర్వే నెంబర్ మూడు వందల ఇరవై రెండు బై నాలుగు బై ఒకటిలో ఒక ఎకరం భూమి కలదు. గత నలభై సంవత్సరాల నుండి సాగులో ఉన్నారు. భూమికి సంబంధించిన రైతు బంధు డబ్బులు కూడా వచ్చాయి. గత రైతు బంధు డబ్బులు రాకపోగా లస్మవ్వ కూతురు ప్రమీల అధికారులను సంప్రదించింది. ధరణి పోర్టల్ నందు నలభై గుంటలకు బదులు ఆరు గుంటల స్థలం మాత్రమే చూపించడంతో చందుర్తి రెవెన్యూ కార్యాలయంలో విచారణ చేయగా మిగతా ముప్పై నాలుగు గుంటల వ్యవసాయ భూమిని మల్యాల గ్రామానికి చెందిన గుంటి రాజనర్సుపై అప్పటి తహసీల్దార్ నరేష్ అక్రమంగా రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో పట్టా మార్పు చేసినట్లు గుర్తించింది. దీంతో తన తల్లి లస్మవ్వ పేరుపై ఉన్న ఎకరం భూమిని అక్రమంగా పట్టా చేయించుకున్న గుంటి రాజనర్సుతో పట్టా మార్పు చేసిన అప్పటి తహసీల్దార్ నరేష్ తో పాటు అధికారులపై చర్యలు తీసుకుని న్యాయం చేయాలని లస్మవ్వ కూతురు సంటి ప్రమీల ఇరవై ఏడు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగున చేసిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి ఇప్పటికే మూడు కేసుల్లో ఉండి సస్పెన్షన్ లో ఉన్న తహసీల్దార్ నరేష్ ని అరెస్టు చేసి రిమాండ్కు పంపినట్లు పట్టా మార్పు చేయించుకున్న గుంటి రాజనర్సు మృతి చెందినట్లు సిఐ వెంకటేశ్వర్లు తెలిపారు.